హాయ్ ఫ్రెండ్స్, స్టోరి నచ్చితే లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. దరిచెరవా చెలి పార్ట్ 63. విక్రమ్, ఆమెని నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్స్ ఉంది. కొంచెం టైం పడుతుంది బేబీ బయటకు రావడానికి. సిజేరియన్ చేసేయండి డాక్టర్, పెయిన్స్ ఇవ్వలేదు తను. ఆ మాటకి ఆశ్చర్యంగా చూస్తుంది విక్రమ్ వైపు డాక్టర్. తనకి పెయిన్స్ ఇచ్చే పవర్ లేదు డాక్టర్. సి సెక్షన్ అనేది మీరు అనుకున్నంత ఈజీ మెథడ్ కాదు విక్రమ్. లైఫ్ లాంగ్ తను హెల్త్ ఇష్యూ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. I know ఈ టైంలో మీ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో. మీకు రూమ్ అలాట్ చేస్తాను, డెలివరీ అయ్యేంతవరకు వెయిట్ చేయండి. చూడొచ్చా తనని? Just 5 minutes. చెప్పడమే ఆలస్యం, పరుగున లోపలికి వెళ్తాడు విక్రమ్. నొప్పులకి నీరసపడిన జనని ఫేస్ చూసి విక్రమ్ మనసు అల్లాడుతుంటే అతడిని చూసి బలవంతంగా నవ్వుతుంది జనని. పెయిన్స్ ఎక్కువగా ఉన్నాయా? లేదు బావా, నువ్వు టెన్షన్ పడకు. నేను బుజ్జిగాడు సేఫ్గా బయటకు వస్తాం. అతనికి ఏం మాట్లాడాలో అర్థం అవ్వక సైలెంట్గా చూస్తుంటాడు విక్రమ్. ఆ పెయిన్లో ఎంత నరకం ఉంటుందో బేబీని చూశాక పడిన నొప్పి మొత్తం మర్చిపోతాం. అదే అమ్మతనంలో ఉండే గొప్పతనం. ఎందుకింత డల్గా ఉన్నావు బావా? నాకేం పెద్దగా పెయిన్ లేదు. మాట్లాడకు నువ్వు అసలు. సార్, మీరు ఎక్కువసేపు ఉండకూడదు, బయటకు వెళ్ళండి. ఆమెని వదలలేక భారంగా కదులుతాడు విక్రమ్. ఈ లోపల జననికి పెయిన్స్ ఎక్కువ అవ్వడంతో డాక్టర్ని భయపెట్టి బెదిరించి డెలివరీ టైంలో జనని పక్కన నిలబడతాడు ఆమె చేతిని బంధిస్తూ. నువ్వేంటిక్కడ? అంత పెయిన్లో కూడా ఆశ్చర్యంగా అడిగింది జనని. మీ హస్బెండ్ నీ పెయిన్లో పాలు పంచుకోవడానికి వచ్చాడు తల్లి. డాక్టర్ మా ఆవిడకి సిజేరియన్ చేసేయండి అని ఫ్రీ అడ్వైస్ కూడా ఇచ్చాడు. నువ్వు బయటికి వెళ్ళు బావా. కష్టం జనని, నన్నే బెదిరించి మరీ లోపలికి వచ్చాడు. నువ్వే మీ బేబీని ఆయన చేతిలో పెట్టేస్తే సైలెంట్గా వెళ్ళిపోతాడు. వెటకారంగా అంటున్న డాక్టర్ని సీరియస్గా చూస్తూ పెయిన్స్ కారణంగా అరుస్తున్న జనని చూసి కంగారు పడతాడు. అమ్మ అనే పెద్ద అరుపు ఒక్కసారిగా రావడంతో తనని అమ్మ అని పిలవడానికి అందమైన క్యూట్ బుజ్జిగాడు ఎంట్రీ ఇస్తాడు బయటికి.
కంగ్రాట్స్ విక్రమ్, బేబీ బాయ్ పుట్టాడు అని క్లీనింగ్ కి ఇస్తూ ఇకనైనా మీరు బయట వెయిట్ చేయండి ఇప్పుడైనా అని సీరియస్గా అంటుంది డాక్టర్. అలసిన భార్య నుదుటిన ముద్దు పెట్టి కర్టెన్ బయటికి రావడంతో క్లీన్ చేసి క్లాత్లో దాగున్న బాబుని ఎత్తుకుని బయటికి వస్తాడు. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ క్యూరియాసిటీతో ఎదురు చూస్తుంటే బాబు పుట్టాడు మమ్మీ అంటూ హ్యాపీ టీయర్స్తో చెప్పాడు. ఈశ్వరి గారు మనవడిని ఎత్తుకుంటే ప్రభగారు దిష్టి తీసేలా మెటుకులు విరుస్తారు. జగదీష్, సురేష్ గారుల ఆనందం కౌంట్లెస్ అసలు. కాసేపటికి జననికి ట్రీట్మెంట్ కంప్లీట్ అయ్యాక రూమ్కి షిఫ్ట్ చేయడంతో బాబుని ఎత్తుకుని లోపలికి వస్తాడు విక్రమ్. ఒకవైపు తల్లి, మరోవైపు అత్తగారు జనని యోగక్షేమాలు అడుగుతుంటే ప్రభ అమ్మాయికి హాట్ వాటర్ అవి కావాలి కదా, పద ఇంటికి వెళ్దాం అంటూ ఇద్దరికీ ప్రైవసీ ఇస్తారు. ఎలా ఉంది ఇప్పుడు? చూపించు వాడిని. నెమ్మదిగా ఆమె గుండెలపై పడుకోబెట్టడంతో వీడు సేమ్ నీలానే ఉన్నాడు బావా బుగ్గలు నిమురుతూ హ్యాపీ టీయర్స్తో అంటుంది. హెల్ప్ చేయి బావా అంటూ బాబుని పక్కన పడుకోబెట్టుకోమని సైడ్కి తిరుగుతుంది జనని. నొప్పికి కళ్ళల్లో తిరుగుతున్న నీళ్ళని చూసి నార్మల్లో పెయిన్ ఉండదని చెప్పిందా డాక్టర్, మరి ఈ కన్నీళ్ళేంటి అని కచ్చగా అడిగాడు. నరకం ఉండదు అన్నాను విక్రమ్, పెయిన్ లేకుండా ఈ సంతోషం ఉండదు మీకు అంటూ తను కూడా వచ్చిన పీడియాట్రిషియన్కి బాబును చూపించి అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయని చెప్పాక పెద్దవాళ్ళు ఎవరూ లేరా అని చుట్టూ చూస్తుంది. లేరు ఎందుకు? ఫీడింగ్ చేయించాలి, మీ వైఫ్కి ఇబ్బంది లేకపోతే హెల్ప్ చేయండి అంటూ బయటకు వెళ్ళిపోవడంతో ఎలా చేయించాలి అంటూ గూగుల్ చూసి తెలుసుకుంటాడు. బావా, అమ్మ అత్తకి ఫోన్ చేసి త్వరగా రమ్మను. ఎలా ఫీడ్ చేయించాలో నాకు తెలుసు, జిప్ తీ. నువ్వా? వీడికి ఫాదర్ నేను, మదర్ నువ్వు. ఈ టైంలో చూడాల్సింది ఈ రిలేషన్ అండ్ మెయిన్లీ మన బుజ్జిగాడి కడుపు నింపడం. విక్రమ్ చెప్పిన మాటకి బిడియం పోవడంతో తల్లిగా కొడుకు ఆకలి తీర్చుతుంది జనని. బావా, అరుణ్కి కాల్ చేశావా? మర్చిపోయాను జున్ను, ఇప్పుడు కాల్ చేద్దామంటూ బాబు నిద్రపోవడంతో జాగ్రత్తగా క్రెడిల్లో వేసి ఆమెను బెడ్పై సరిగా అడ్జస్ట్ చేసి వీడియో కాల్ కనెక్ట్ చేస్తాడు.
అప్పుడే ఆఫీస్కి స్టార్ట్ అవుతున్నవాడు కాస్త కాల్ లిఫ్ట్ చేయడంతో బ్యాక్ క్యామ్తో బాబుని చూపిస్తాడు విక్రమ్. బావున్నాడు విక్కీ. ఎవరీ బాబు వీడు? రే అరుణ్, నీకు అల్లుడు పుట్టాడు. వాట్? ఇదెప్పుడు జరిగింది? ఎర్లీ మార్నింగ్ పెయిన్స్ వస్తే హాస్పిటల్కి తీసుకొచ్చాం. డెలివరీ జరిగిందిరా. బావున్నారు కదా విక్కీ ఇద్దరూ? ఓకే, నేను ఈవినింగ్ లోపు అక్కడ ఉంటా అంటూ మమ్మీ అని అందరినీ పిలుస్తాడు ఒకేసారి. హర్షి హేమగారు విక్రమ్తో మాటల్లో పడటంతో తనకే టికెట్ బుక్ చేసుకుంటాడు అరుణ్. కాసేపటికి కాల్ కట్ అవడంతో ఓయ్, నీకొక్కడికే టికెట్ బుక్ చేసావేంటి? నేను కూడా వస్తాను. నో హర్షి, నువ్వు ఇప్పుడు రావడం కరెక్ట్ కాదు. థర్డ్ మంత్లో ఫంక్షన్ చేస్తారుగా, అప్పుడు వెళ్దాం. అత్తయ్య చూడండి మీ అబ్బాయి. వాడు చెప్పింది కూడా నిజమే కదే. లేత నెలలు కదా ఇప్పుడు, అంత దూరం ప్రయాణం మంచిది కాదు. మూతి ముడుస్తూ లోపలికి వెళ్ళిపోవడంతో మీ ఆవిడ అలకను తీర్చుకో బాబు అని నవ్వుతారు హేమగారు. ఆఫీస్కి కాల్ చేసి 2 డేస్ లీవ్ తీసుకుని హర్షి దగ్గరికి వెళ్తాడు అరుణ్. ఇదిగో, బ్రతిమాలితే మాత్రం నేను అస్సలు కరగను, ముందే చెప్పేస్తున్నా. నువ్వు కోపంలో భలే ముద్దుగా ఉంటావు హర్షి, ఒక ముద్దు పెట్టుకోనా? అలిగితే బుజ్జగించాలి అని తెలీదా ఇడియట్, ముద్దు కావాలా నీకు? కోపంతో అతని జుట్టు పీకేస్తుంది. మొన్నటి వరకు డెవిల్, ఇప్పుడు నువ్వు. నీ మొగుడికి బట్టతల బాగోదే. పోరా నువ్వొక్కడివే హైదరాబాద్. అర్థం చేసుకోమ్మా, యాజ్ ఏ డాక్టర్గా నీకు కొంచెం తెలుస్తుంది కదా. సేఫ్ అంటే నాకేం ప్రాబ్లం లేదు, వెంటనే టికెట్స్ చూస్తాను. వద్దులే, అక్కడికి వెళ్ళాక కాల్ చేయి చాలు. That's my girl అంటూ సున్నితంగా ఆమె పెదవుల్ని ముద్దాడి ఈవినింగ్కి హైదరాబాద్లో ల్యాండ్ అవుతాడు అరుణ్. ఇంకా ఉంది.